కటింగ్ చూపించిన కదా, ఇప్పుడు Stiching చూద్దాము. అయితే ఫస్ట్ నెక్ వేద్దాము స్టిచ్చింగ్లో. ఈ నెక్ వేసేటప్పుడు చూడండి చూడండి మనం మంచి దాని మీద లైనింగ్ పెట్టుకున్నాము. ఆల్రెడీ అది కటింగ్ అప్పుడే చూపించిన నేను. అట్లాగే దాన్ని కుట్టుకుంటూ నెక్ చిన్న చిన్న కుట్టుకుంటూ రండి. తర్వాత ఘాట్లు పెట్టాలి. ఘాట్లు ఖచ్చితంగా కట్స్ అనేది పెట్టాలండి. అట్లా ఇవ్వకపోతే నెక్ అస్సలు తిరగదు. ఇప్పుడు చూడండి ఈజీగా తిరుగుతుంది నెక్ అనేది. నెక్ అలా తిప్పేసి మంచిగా సర్దుకుంటూ నెక్కును కుట్టే రౌండ్గా కుట్టేసుకుంటూ రావాలి. ఎడ్జ్కి కొద్దిగా కుట్టు అటు ఇటు అయినా పర్లేదులేండి, ఏం కాదు. ఇంకొకటి మీరు ఇట్లా నెక్కులు కానీ ఇట్లా కుట్టేటప్పుడు సేమ్ కలర్ దారం పెట్టండి. సేమ్ కలర్ దారం పెడితే కొద్దిగా ఏమన్నా కొద్దిగా కుట్టు అటు ఇటు పోయినా కానీ మనకు అంత కనిపించదనమాట. నెక్ వేసిన తర్వాత ఇప్పుడు సైడుకు ఉంటుంది కదా, అటు ఇటు కదలకుండా క్లాత్ వేసుకుంటూ రండి. అటు సైడు ఇటు సైడు చంకలు అక్కడిక్కడ వేసుకుంటూ రండి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మడ ఇట్లా మడత పెట్టేసి టక్స్ వేద్దాము మనము. చూడండి ఇట్లా మడత పెట్టిన తర్వాత ఫోర్ ఇంచెస్ తీసుకోండి. ఈ చిన్న పిల్లలకైతే three inches three and half అట్లా కూడా తీసుకోవచ్చు. ఇట్లా తీసుకొని మళ్ళీ ఒక మార్కు పైన కూడా పెట్టుకోండి. Four inches four and half అట్లా పెట్టుకొని మార్క్ మార్క్ పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు టక్స్ వేయాలన్నమాట. ఇట్లా పొడవు ఒక లైన్ గీసుకొని అటు ఇటు చూడండి, కింద వెడల్పుగా ఉండాలి, పైకి వచ్చేసరికి షార్ప్గా ఉండాలన్నమాట. మన పెన్సిల్ ఎట్లుంటుందో అట్లా ఉండాలి. చూడండి నేను అవతల సైడ్కి ఇవతల సైడ్కి ఒకటేసారి కత్తెరతో కట్ చేసుకుంటున్నా. అట్లా చేసుకుంటే మార్క్ చేసుకుంటే రెండు అటు సైడ్ ఇటు సైడ్ది సమానంగా వస్తుంది. ఇట్లా చూడండి కిందనేమో వెడల్పుగా పైకి వచ్చేసరికి షార్ప్గా. ఇప్పుడు వెనక ముందు కూడా అట్లా వేసుకోవాలి. వేసుకున్నాక ఇవి వెనక ముందుది వేసుకొని చూడండి. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందాము. హ్యాండ్ కుచ్చులు పెట్టుకుందాము. ఇప్పుడు మంచి ఇగో ఉల్టా కాకుండా మంచి దాని మీద కుచ్చులు చూడండి. ఇది మధ్యలో ఇగో మనం కుచ్చులకి ఇంత పార్ట్ వదిలిపెట్టినాం కదా, ఇట్లా వేయాలి. కుచ్చులు చూడండి నా సైడు తిప్పుకుంటున్నా నేను చిన్న చిన్నగా. ఇదిగోండి చిన్న చిన్నగా ఇట్లా తిప్పుకుంటున్నా, ఫింగర్తో ఇట్లా అనేస్తున్నా. అవి సమాన పైన కూడా సమానంగా ఉండాలి మనం కుచ్చులు పెట్టేటప్పుడు. చూడండి ఒక నాలుగు కుచ్చులు, లేదంటే ఇంకా కొద్దిగా పెద్దగా అవుతుంది అంటే ఇట్లా మనము అటు సైడ్ ఇటు సైడ్ ఇంకొక కుచ్చు కూడా పెట్టుకోవచ్చు. తర్వాత నేను కింద మడవలేదండి, ఇప్పుడు చూపిస్తున్న హ్యాండ్ కింద మడచాలి కదా. ఇదిగోండి వన్ ఫోల్డ్ టూ ఫోల్డ్స్ రెండు ఫోల్డ్లు వేయాలి. ఇట్లా వేసిన తర్వాత కుట్టేసుకుంటూ వచ్చి ఇప్పుడు హ్యాండ్ కింద కూడా కుచ్చులు పెడదాము. ఇక్కడనే ఎందుకు ఇంకో చూడండి పైన మనకు కుచ్చులు ఎంత ఉంటే అంత సమానంగా మార్క్ చేసుకుంటారండి. ఇవతల సైడ్ కూడా అట్లే మార్క్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే, ఆ కుచ్చులకు సమానంగా కింద మార్క్ చేసుకొని కింద కుట్టిన వన్ ఇంచు పైకి కుచ్చులు పెట్టండి. ఇదిగోండి ఇందాక చూపించిన చిన్న చిన్నగా అట్లా అనుకుంటూ రండి, లేదంటే ఫింగర్తో అనండి. ఇట్లా చూడండి మనం ఎంతవరకు మార్క్ చేసినామో అట్లానండి. మళ్ళీ నేను తిప్పి మళ్ళీ అలాగే వేసుకుంటూ వస్తున్నాను కుచ్చులు.
ఇట్లా వేసిన తర్వాత హ్యాండ్ అయిపోతుందండి. చూడండి, ఇట్లా కుచ్చులు అయిపోతాయి, కుచ్చులు వచ్చేస్తుంది. తర్వాత ఇది వెనక ముందు తీసుకొని మనము ఇప్పుడు షోల్డర్ ఉంటుంది కదా, అది అటాచ్ చేసుకోవాలి. ఇట్లా మనము షోల్డర్ అటాచ్ చేసుకోవాలి. పైన కింద లైనింగ్ వస్తుంది చూడండి ఇట్లా. అయితే మనం ఫస్ట్ షోల్డర్ అటాచ్ చేసేటప్పుడు నెక్ సైడ్ నుంచి అటాచ్ చేయాలి, చంక భాగం నుంచి అటాచ్ చేయొద్దు. నెక్ సైడ్ నుంచి అటాచ్ చేస్తే కొద్దిగా క్లాత్ మిగిలిన తర్వాత కట్ చేసుకోవచ్చు. నెక్ సైడ్ నుంచి అటాచ్ చేయాలి చూడండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇది హ్యాండ్ తీసుకొని మధ్యలో పట్టుకొని ఇప్పుడు మనము అటాచ్ చేసినాం కదా, అటాచ్ చేసిన దాని మీద పెట్టాలన్నమాట. హ్యాండ్ మధ్యలో తీసుకొని షోల్డర్ పైన పెట్టి చూడండి, నేను మధ్యలో నుంచి కుట్టేసుకుంటూ వస్తున్నా. మళ్ళీ ఒక సైడ్ వేసేసిన, ఒక సైడు వేయలేదు. ఇప్పుడు తిప్పి ఇంకొక సైడ్ కూడా వేసుకోండి. మనం ఒక సైడ్ వేసిన దారం ఉంటుంది కదా, ఆ దారం మీదనే వేసుకుంటూ రండి. తర్వాత మళ్ళీ కింది నుంచి ఒకటేసారి మొత్తం డబల్ కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా వేసుకుంటారండి. వేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు కింద బాటమ్ కుట్టాలి కదా, మనం కుచ్చులు పెట్టాలి చూడండి. ఇదిగోండి, ఇట్లా తీసుకొని మనము కుచ్చులు వస్తాయండి. ఇప్పుడు ఇట్లా మధ్యలో చూడండి, ఇది ఇట్లా వస్తుంది, మధ్యలోకి వస్తుంది. jeans మీదకి leggings మీదకి మంచిగా ఉంటుంది. ఇట్లా కుచ్చులు వస్తాయండి. ఇట్లా తీసుకున్నాక చూడండి, అయితే ఇక్కడ నేను కుట్లు డబల్ ఫోల్డ్ వేసి కుట్లు వేస్తున్నా. ఎక్కడెక్కడ కింది సైడు ఆ పక్ అటు సైడు ఇటు సైడ్ అనమాట. అంటే ఈ కింది సైడ్ దాన్ని మనం ఎక్కడ పీసులు పీసులు ఏం కట్ చేయలేదు, ఓన్లీ ఒక్కటే కటింగ్ వచ్చింది. ఆ కటింగ్ కూడా చూడండి, కింది సైడ్ మడతేస్తున్నాము, మళ్ళీ అటు సైడు ఇటు సైడు. ఇదిగోండి, ఇప్పుడు కింది సైడ్ అయిపోయింది కదా. కింది సైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సైడ్కి కూడా ఒకటేసారి మడత పెట్టేస్తున్నా చూడండి. ఒక సైడుకు ఇట్ కింది సైడ్ అయిపోయిన తర్వాత అటు సైడ్ అటు లాస్ట్ ఇటు లాస్ట్ కూడా ఇట్లా డబల్ ఫోల్డ్ చేసి మడత పెట్టుకోవాలి. ఇట్లా మడత పెట్టుకొని మొత్తం డబల్ ఫోల్డ్ చేయాలండి, సింగిల్ ఫోల్డ్ చేయొద్దు, పోగులు పోతుంది. ఇట్లా వేసిన తర్వాత చూడండి, కింద పైన సైడ్స్ మొత్తం వేసేసిన, పైన వేయలేదు, ఒక సైడ్ మాత్రం వేయొద్దు అనమాట, ఎందుకంటే అక్కడ కుచ్చులు పెట్టేస్తాం మనము. ఇదిగోండి, ఇట్లా పెట్టేసుకొని చూడండి, ఇట్లా కుచ్చులు పెట్ట ఇట్లా ఫింగర్ని కిందికి అనండి, క్లాత్ కిందికి పోతుంది ఆటోమేటిక్, ఇట్లా అనండి. ఎందుకంటే ఇదేమి శారీ అయితే మనం ఎక్కువ ఎక్కువ పెట్టొచ్చు, కానీ ఇది కాటన్ కదా, మెటీరియల్ది కదా, క్లాత్ సరిపోయినంతే ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగానే కుచ్చు పెట్టుకుంటూ రావాలి. పెట్టుకుంటూ వచ్చేసి ఇప్పుడు ఈ టాప్ ఉంది కదా చూడండి, మనం ఇట్లా సైడ్కి ఒక కుట్టేసుకున్నా అయిపోతుంది. ఇది ఒక రకం ఫ్రాక్. ఇంకొకటి చూడండి, ఇప్పుడు మధ్యలోకి పెడతా. ఇది ఇగో ఇది స్టైలిష్గా ట్రెండీగా ఉంటుంది చూడండి, ఇట్లా ఒకటి అనమాట. అయితే ఇప్పుడు నేనైతే మధ్యలో పెట్టట్లేను, అట్లా లాస్ట్ సైడ్కు పెట్టట్లేను చూడండి.
ఇప్పుడు ఈ టాప్ తీసుకొని మనకు హ్యాండ్ ఎంత ఉంటుంది, చంకలు ఎంత ఉంటాయో చూసుకొని కుట్టేసుకుంటూ రావాలి. ఇట్లా కింది వరకు ఓన్లీ టాప్ మొత్తం అతికేస్తున్నా అండి, అటు సైడు ఇటు సైడు. ఇప్పుడు ఇటు సైడ్ పెట్టుకోవాలి. మనం ఫస్ట్ వేసిన హ్యాండ్ ఉంటుంది కదా, దానిపైన ఇది పెట్టి ఇంకొక హ్యాండ్ పెట్టేసి చూడండి, ఇంకొక హ్యాండ్ పెట్టేసి కుట్టాలి. ఇలా కుట్టుకుంటూ రావాలి. చంకలు కూడా అంతే ఎంత ఉన్నాయో మార్క్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు టాప్ అయిపోయింది కదా కుట్టేది. అయితే ఈ టాప్కి మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. ఇట్లా కూడా కుట్టుకోవచ్చండి, కానీ నేను అట్లేం కుట్టట్లేదు, కొద్దిగా స్టైలిష్ ఉండాలన్నట్లు. ఇదిగో ఇక్కడ మనము పైన టక్స్ వేసి చూసిండ్రాం, ఆ టక్స్ దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు అక్కడి నుంచి అటాచ్ చేస్తా చూడండి నేను. ఇప్పుడు పైనంగా ఇట్లా క్లాత్ వేయండి, టాప్ పైన బాటమ్ వేయండి. చూడండి ఇట్లా బాటమ్ వేయండి. ఉల్టా నేను చూడండి మంచిది టాప్ సైడ్ పోయింది, ఉల్టా పైకి వచ్చిందనమాట. ఈ టాప్ చూడండి చూడండి మనకు ఎట్లా ఓపెనే కదా ఉండేది, మనమేమి కింది బాటమ్ని అటాచ్ చేయలేదు. ఇప్పుడు ఈ కుచ్చులు పెట్టిన దాన్ని మనం కుచ్చులు పెట్టినాం కదా, కింద టాప్ ఉంది కదా, టాప్కి అటాచ్ చేసుకుంటూ రండి. ఇట్లా చేసుకుంటూ వచ్చిన తర్వాత టాప్కి సైడ్కు మనం కుట్టేసినాం కదా, అది క్లాత్ ఉంటుంది కదా ఎక్స్ట్రా, దాన్ని ఇట్లా మడవండి. ఇట్లా మడిస్తే కొద్దిగా లాగినట్లు ఉండదన్నమాట. మనము అట్లనే డైరెక్ట్గా ఇట్లా గు ఇట్లా వేస్తే చంకల దగ్గర నుండి ఇట్లా కొద్దిగా గుంజినట్లు అట్లా అనిపిస్తుంది అనమాట. ఇదిగో చివరి వరకు అట్లే ఇంకా మనకు నడుము ఎంత ఉందో అంత చూసుకొని ఇట్లా లాస్ట్ వరకు ఇంకా మనకు ఫస్ట్ కుట్టు ఎంత వేసినామో అట్లా అంత లాస్ట్ వరకు రావాలన్నమాట. అంటే ఒక ఎడ్జ్ వస్తుంది, ఇంకొక ఎడ్జ్ చూడండి మంచిగా ఉంది, అయిపోయింది. ఇప్పుడు మనకు ఎడమకాలు సైడ్ వస్తుందండి ఇది. మనకు ఇట్లనే మధ్యలో కూడా పెట్టుకొని కుట్టుకోవచ్చు చూడండి. ఇప్పుడు ఎంత స్టైలిష్గా అయిపోయింది jeans మీదకి, leggings మీదకి. ఇంకొకటి ఇంకా పెళ్ళైన వాళ్ళం అట్లా ఉంటే కొద్దిగా షైగా ఫీల్ అవుతాం కదా అంత పెద్దగా, అందుకని ఇంత కింది వరకు కూడా ఇట్లా బటన్స్ పెట్టుకొని కింద కూడా ఇట్లా పెట్టుకోవచ్చు అండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇది కటింగ్ కూడా ఉంది చూడండి.